పదహారు వందలో బ్రిటిష్ రాణి ఈస్ట్ ఇండియా కంపెనీకి మొనాపలి ఇచ్చింది. కంపెనీకి రాణికి ఇబ్బడి ముబ్బడిగా డబ్బు వచ్చింది. బ్రిటిష్ ప్రజలకు మాత్రం అధిక ధరల భారం మిగిలింది. పంతొమ్మిది వందల పదమూడులో అమెరికా ఏటీఎన్టీ ఫోన్ కంపెనీకి లాంగ్ డిస్టెన్స్ మొనాపలి హక్కులు ఇచ్చింది. ఆ దెబ్బకు వేలాది టెలికాం కంపెనీలు మూతపడ్డాయి. ప్రైవేటీకరణ అంటే ఇది కాదు. మన దేశంలో అదానీలకు కట్టబెట్టిన ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు, మైన్లు, కాంగ్రెస్ ప్రభుత్వ సహాయంతో వచ్చిన జియో, వైఎస్ఆర్ సహాయంతో వచ్చిన మేఘా, జగన్ తెచ్చిన షిరిడి సాయిలను ప్రైవేటీకరణ అనడం కరెక్ట్ కాదు. జియో రాకముందు Vodafone, Idea, Aircel, Tata, Reliance com వంటి మొబైల్ కంపెనీలు పోటీ పడేవి. ప్రభుత్వ పైరవీలతో వచ్చిన జియో అన్నిటినీ దివాలా తీయించింది, ఒక్క ఎయిర్టెల్ ని తప్ప. ప్రైవేటీకరణ అంటే ప్రభుత్వ సహాయం లేకుండా సొంత తెలివితో, సొంత పెట్టుబడితో వ్యాపారం చేస్తూ ఇతరులతో పోటీ పడుతూ ప్రజలకు నాణ్యమైన సేవలు తక్కువ ధరకు అందించడం. అంటే ఒకరితో ఒకరు పోటీ పడే ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి కంపెనీలు, అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, బ్లింకిట్ వంటి ఈ కామర్స్ కంపెనీలు, మారుతి, హ్యుండై, కియా, మహీంద్రా వంటి ఆటోమొబైల్ కంపెనీలు.